హాయ్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను మీకు ఒకటి చూపిస్తానమాట, tripod. ఇది చాలా అంటే చాలా యూజ్ అవుతుందండి. ఇది ఎలా యూజ్ అవుతుంది అనేది నేను మీకు ఒకసారి ప్రాక్టికల్గా చూపిస్తాను. ఇది ఏంటంటే ఎవరికి బాగా యూజ్ అవుతుందంటే ఇప్పుడు టైలరింగ్ వీడియోస్ చేసుకునే వాళ్ళకి, పెయింటింగ్ ఏదైనా కానీ మనం ఒక టేబుల్కి ఫిట్ చేసుకొని ఇది యూజ్ చేస్తే మాత్రం చాలా మంచి యూజ్ ఉంటుందన్నమాట. దీనికి ఇవి ఫోన్ పెట్టుకునే ఇవి ఉంటాయి కదా, ఇవి టూ టైప్స్ ఇస్తారు. ఒకటి నార్మల్ ఫోన్కి అండ్ ట్యాబ్ ట్యాబ్కి కూడా పెట్టుకోవడం అడ్జస్ట్ అయ్యేలాగా ఇవి టూ ఇస్తారనమాట. ఇది చూడండి. సో ఇదైతే చాలా అంటే చాలా యూజ్ ఉంటుంది. ఇది వచ్చేసి నేను అమెజాన్లో బుక్ చేసుకున్నాను. తర్వాత నేను దీని లింక్ అన్ని డీటెయిల్స్ ఇస్తాను. ఫస్ట్ దీన్ని మనం ఎలా ఫిట్ చేస్తారు, ఎలా యూజ్ చేస్తారు అనేది నేను ఇప్పుడు వీడియోలో మీకు అర్థమయ్యేలా క్లియర్గా చెప్తాను అనమాట. ఇది చూడండి ఎలా ఉందో, చాలా స్ట్రాంగ్ ఉంది. మనకి వీడియోస్ తీసుకోవడానికి అండ్ ఎవరైనా కానీ కూర్చొని మాట్లాడే వీడియోస్ ఉంటాయి కదా, ఆ వీడియోస్ చేసుకోవడానికి కూడా ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి దీన్ని ఎలా ఫిట్ చేస్తారు, దీనికి ఫోన్ ఎలా ఫిట్ చేస్తారు, ఇవన్నీ నేను వీడియో తీసి మీకు చూపిస్తాను అర్థమయ్యేలా. ఫస్ట్ నేను ఈ మిషన్ టేబుల్కి దీన్ని ఫిట్ చేసి ఇక్కడ ఉంది కదా, ఈ టేబుల్కి మనం ఇలా పెట్టేయాలన్నమాట. ఇది చూసారా, ఇది టైట్ అండ్ లూజ్ అలా చేసుకునేదన్నమాట. మనం టేబుల్కి ఇది ఒక్కసారి చూడండి, ఇట్లా లూజ్ చేసుకొని ఇలా పెట్టేసేసుకొని ఇప్పుడు ఇక్కడ మనం టైట్ చేసుకోవాలి. ఇలా టైట్గా చూడండి, టైట్ అయిపోయింది. ఇంక ఇలా ఈ స్టాండ్ పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ మనం ఫోన్ పెట్టుకోవచ్చు. ఫోన్ మూమెంట్ కూడా ఇలా ఉంటుంది చూడండి, ఇది ఎలా అయినా తిరుగుతుందన్నమాట ఇలా. అండ్ ఫోన్కి ఇలా ఒకసారి దీన్ని నేను దీనికి మీ ఫోన్ పెట్టి చూపిస్తాను ఎలా యూజ్ చేయాలి అని అనేది. ఇదిగోండి, ఇది ఇలా అవుతుందన్నమాట. మనం లాంగ్ వీడియో తీసుకోవాలి అంటే ఫోన్ ఇలా పెట్టేసి ఇలా ఇలా పెట్టుకోవచ్చు. మనం ఇక్కడ వీడియో తీసుకోవాలి, మనం ఏదన్నా స్టిచ్చింగ్ చేస్తుంది వీడియో తీసుకోవాలి అంటే ఇది చూడండి, ఇలా ఇది ఇలా మూవ్ అవుతుంది. ఎంతైనా సరే మనం జూమ్ చేసుకొని వీడియో తీసుకోవచ్చు. ఇలా మనము స్ట్రైట్గా కూర్చొని ఎదురుగా చూ వీడియో తీసుకోవాలంటే ఇలా ఏ మూమెంట్ అయినా తిరుగుతుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి, చాలా యూజ్ అవుతుంది. అండ్ మెటీరియల్ క్వాలిటీ కూడా చాలా స్ట్రాంగ్ ఉంది. ఇప్పుడు సపోజ్ ఇక్కడ నుంచి ఇలా సైడ్కి తిప్పాలి అంటే ఇది ఇలాగే ఉంటుంది, మనం ఇలా సైడ్కి తిప్పేసేయచ్చు. ఎటు అయినా సరే ఇది మూవ్ అవుతుందన్నమాట.
టైలరింగ్ వీడియోస్ చేసే వాళ్ళకి the best అని చెప్తాను నేనైతే మాత్రం. మనం టైలరింగ్ వీడియోస్ కానీ, టెక్ వీడియోస్ కానీ, ఏదైనా కిచెన్ వీడియోస్ కూడా మనం కిచెన్లో టే బల్ల ఉంటుంది కదా, దానికి ఫిట్ చేసి ఇది చాలా అంటే చాలా మంచిగా యూజ్ చేసుకోవచ్చు. మూమెంట్ ఎట్లా కావాలంటే అలా తిరుగుతుంది. ఒకవేళ మనం షార్ట్ వీడియోస్ చేయాలంటే ఇలా స్ట్రైట్ ఇలా నీట్గా కనిపిస్తుంది అనమాట వీడియోస్ చేసేటప్పుడు. ఈ బ్రాండ్ వచ్చేసి బ్రొలావియా. ఇది వచ్చేసి నేను అమెజాన్లో బుక్ చేసుకున్నాను. మనకి ఇక్కడ మొత్తం చూపిస్తుంది అనమాట ఎలా ఫిట్ చేసుకోవాలి ఈ ఏంటి అని. ఫోల్డర్స్ అయితే రెండు ఫోల్డర్స్ వస్తాయండి, ఒకటి ఫోన్కి, ఒకటి ట్యాబ్కి. దీని కాస్ట్ వచ్చేసి నాకు ఇదిగో చూడండి, టేబుల్కి మనం ఇలా ఫిట్ చేసుకోవచ్చు. చాలా స్ట్రాంగ్ అయితే ఉంది. అండ్ దీని మీద ఇట్లా రింగ్ లైట్ కూడా యూజ్ చేయొచ్చు అనమాట మనము. సో నేనైతే రింగ్ లైట్ కూడా తీసుకున్నాను. అది ఎలా యూజ్ చేయాలనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. అండ్ ట్యాబ్, దీనికి ట్యాబ్కి సో దీని కాస్ట్ వచ్చి నాకు ఎయిట్ నైంటీ నైన్ పడింది. దీని స్టార్టింగ్ కాస్ట్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉందన్నమాట. సో నేనైతే కొంచెం స్ట్రాంగ్ అండ్ లైఫ్ ఉండాలి కాబట్టి కొంచెం మంచిగా స్ట్రాంగ్గా ఉండేది తీసుకున్నాను. తీసుకుంది వచ్చేసి అమెజాన్లో కాస్ట్ ఎయిట్ నైంటీ నైన్ పడింది. మనకేంటంటే తక్కువ కాస్ట్లో తీసుకుంటే అవి ఎన్ని రోజులు లైఫ్ వస్తాయో తెలియదు కాబట్టి ఇది స్ట్రాంగ్గా ఉంది కాబట్టి మనకి లైఫ్ మంచిగా వస్తుందన్నమాట. సో మీకు ఎవరికైనా లింక్ కావాలంటే నాకు కామెంట్ చేసేయండి, నేను లింక్ అనేది షేర్ చేస్తాను. ప్రోడక్ట్ అయితే నెంబర్ వన్, చాలా బాగుందండి. ఇదేమి ప్రమోషన్ వీడియో అయితే కాదు, నేను యూజ్ చేయడానికి. చూడండి, నాకు టైలరింగ్ చేసేటప్పుడు వీడియోస్ తీయడానికి చాలా అన్కంఫర్టబుల్గా ఉండే, సో దీంతో నాకు కంఫర్టబుల్గా వీడియోస్ చేసుకోవచ్చు అని నేను తీసుకున్నాను. ఇది మనకి టైలరింగే కాదు, ఏ వీడియోస్కైనా కూడా ఇది చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. మీకు ఎవరికైనా నచ్చితే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంతే వీడియో. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.